బ్యాంకులు, ఏటీఎంలలో దొంగతనాలకు పాల్పడేందుకు సిద్ధమవుతున్న ఓ దొంగను కాకినాడ పోలీసులు పట్టుకున్నారు. నిందితుడి నుంచి 2 తుపాకులు, 17 బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. విశాఖలో నివాసముండే నాగేశ్వరరావు గతంలో చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకులో పనిచేసేవాడు. అతను పనిచేస్తున్న సమయంలో బ్యాంకులో 900 గ్రాముల బంగారం అపహరించి సస్పెండ్ అయ్యారు. దొంగిలించిన బంగారానికి నగదు కట్టాడు. ఏళేశ్వరం బ్యాంకులో పనిచేస్తున్న సమయంలోనూ ATMలో నగదు అపహరించాడు. ఇటీవల బీహార్ నుంచి 2 తుపాకులు కొనుక్కొచ్చి రెక్కీ నిర్వహిస్తుండగా పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు.
ఒక ముద్దాయి ఇక్కడ అనుమానాస్పదంగా వచ్చాడని ఇన్ఫర్మేషన్తో అతన్ని రైడ్ చేసి అతని దగ్గర చాకచక్యంగా వెపన్స్ సీజ్ చేయడం జరిగింది. ఇప్పటిదాకా ఇతను 7 దొంగతనాలు ఆల్రెడీ చేశాడు. చిన్న చిన్న డే హెచ్బీలు, నైట్ హెచ్బీలు ఇట్లాంటివి. అట్లానే బ్యాంక్లో ఏటీఎం ఫ్రాడ్ కూడా ఒకటి చేశాడు చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్లోని. ఏలేశ్వరంలో దాని నిమిత్తం కేసు నమోదయ్యింది. కంట్రీ మేడ్ వెపన్స్ బీహార్ నుంచి కొనుక్కొని వచ్చి వాటిని ఉపయోగించి ఎక్కడైనా రాబరీ చేయాలి అనే ఉద్దేశంతో తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడ అనువుగా ఉంటుంది రాబరీ చేయడానికి అని ఏటీఎం కానీ లేదా బ్యాంక్ కానీ కొల్లగొట్టాలనే ఉద్దేశంతో అతను తిరుగుతూ ఉన్నాడు. కాకినాడ రూరల్ పోలీస్ అట్లానే గొల్లపాలెం పోలీస్ చాకచక్యంగా వ్యవహరించి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. మేము జనరల్గా వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటాము. ఎవరైనా అనుమానాస్పదంగా ఉంటే వెరిఫై చేస్తాము. దానిలో భాగంగానే దొరికాయి.